హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా? అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా పాలైతే అలా ఇలా తిరగొడుతున్నావు పొద్దు పొద్దున్నే, ఎందుకు అక్క టీ ఏమైనా చేస్తున్నావా అనేసి అనుకుంటున్నారా? టీ అయితే అస్సలు చేయట్లేదు. ఈరోజు శనివారము. శనివారం నేను పూజ చేస్తానని మీ అందరికి బాగా తెలుసు. వారం పన్నా సైలెంట్గా ఉండి శనివారం రోజు ఒక్కరోజు దేవుణ్ణి అయితే ఇంకా కాక పట్టేస్తాను. దేవుడా, నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు నువ్వు, నా ఛానల్కు ఎక్కువ వ్యూస్ వచ్చేటట్టు చూడనేసి మంచిగా ఇంత ప్రసాదం పెట్టేసి దేవుణ్ణి అయితే వేడుకుంటాను. అలా అయితే కనుక మన ఛానల్ కొంచెమన్నా ముందుకు వెళ్తుందేమో అని కొంచెం ఆశతో అయితే కనుక చేస్తూ ఉంటాను. ఇక దానికోసం అనేసి ఎప్పుడు ఒకే రకం ప్రసాదం ఎందుకు పెడదాం దేవునికి, ఈరోజన్నా వెరైటీగా పెడదాము అనేసి అనుకున్నాను. వెరైటీ అంటే ఏం లేదు, మామూలుగా అందరూ పెట్టేదే, కానీ నేను ఎప్పుడు ఒకేలాగానే చేసి పెడుతుంటాను. ఈరోజు వేరేగా పెట్టేద్దాం అనేసి నిన్ననే అరటి పండ్లు తెచ్చేసాను. ఇంకా 10 రూపాయలు ఒక పాల ప్యాకెట్ అయితే కనుక కాంచి మంచిగా చల్లార్చాను.
చక్కెర, బెల్లం, అరటిపళ్ళు, పెరుగు.
చల్లార్చిన తర్వాత అవన్నీ మళ్ళీ వడగొట్టేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక పాల ప్యాకెట్ అయితే 10 రూపాయలు తీసుకొని, సారీ అండి, ఈ పాల ప్యాకెట్ కాదండి, ఈ పెరుగు ప్యాకెట్. పాలు అనేది కాంచేసాం, చల్లార్చేసాం, వడగొట్టి మళ్ళీ కూడా గిన్నెలోకి తీసేసుకున్నాం కదా. ఒక 10 రూపాయల పెరుగు ప్యాకెట్ తీసేసుకొని కట్ చేసి ఆ పెరుగు నల్ల పాలలోకి అయితే ఇంకా వేసుకున్నాను. పాలలోకి వేసుకున్న తర్వాత పాలు పెరుగు బాగా కలిసేటట్టుగా స్పూన్తో అట్లా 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 తిప్పేశాను. అట్లా అట్లా తిప్పేసిన తర్వాత కొంచెం అనేది బెల్లం అయితే వేస్తున్నాను. కొంచెం బెల్లం అనేది అలా అలా నలగొట్టేసి ఆ బెల్లాన్ని కూడా ఈ పెరుగు పాలల్లో వేసేసి ఒకసారి అట్లా ఇట్లా తిప్పేశాను. అట్లా ఇట్లా తిప్పేసిన తర్వాత ఇంకా బెల్లం ఒకటే ఎందుకు అనేసి తినక షుగర్ అయితే కనుక తెచ్చేసాను. షుగర్ కూడా అయితే కనుక వేస్తున్నాను. షుగరు అంటే స్వీట్కు తగ్గట్టుగా అన్నట్టుగా బాగా మంచిగా తీయగా ఉండాలన్నట్టుగా కొంచెం ఎక్కువనే వేసానులేండి షుగరు. ఆ షుగర్ కూడా వేసేసి షుగరు బెల్లము బాగా కలిసిపోయి పాలల్లో మంచిగా రావాలన్నట్టుగా తిప్పి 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 పెడతా ఉన్నాను. అలా తిప్పిన తర్వాత రొంచేపు దాన్ని అలా రెస్ట్ అయితే వదిలేసాను. ఎందుకంటే అంతలోపల ఈ అరటి పండ్లన్నా ఒలిచేసి కట్ చేద్దాము అనేసి. ఇంకా అరటి పండుని తీసేసుకొని ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దాము ఒక ప్లేట్లోకి అనుకున్నాను. ప్లేట్లో కట్ చేస్తే మళ్ళీ ప్లేట్ కడగాల్సింది వస్తుంది కదా అన్నట్టుగా ఇట్లనే ఒక 4 ముక్కలు మాదిరి అలా చేసి తర్వాత ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేస్తూ ఉన్నాను.
ఇంకా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉంటే ఈ అరటిపండు అనేది జారి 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 పోతూ ఉంది. దేవుని కోసం చేస్తున్నాను కదా, కింద పడుతుందో ఏమో అని కొంచెం భయంగా ఉంది. దేవునికైతే మంచిగానే పెట్టాలి కదా ప్రసాదం అనేది, మనస్ఫూర్తిగా పెట్టాలి, మంచిగా పెట్టాలి. ఇంకా ఎట్నో ఒకటి అయితే ఒక అరటిపండు అనేది బాగా తొక్క తీసేసి ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేశాను. ఇలా చిన్న చిన్నగా లేకుండా కొంచెం లావు ముక్కలు కట్ చేసి అయితే కనుక మిక్సీ పట్టేయచ్చు. నేనైతే మిక్సీ పట్టలేదు, ఇలా అనేది ప్రసాదం చేస్తూ ఉన్నాను. నేను ఈ ప్రసాదము ఒకసారి గుళ్ళో తిన్నాను. గుళ్ళో ప్రసాదం పెడతారు కదా, అక్కడ తిన్నాను. తినింటే కనుక టేస్ట్ కూడా బాగుంది. దేవునికి కూడా ఇలా చేసి పెడితే బాగుంటుంది అనేసి మా ఇంట్లో దేవునికి కూడా పెట్టేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా ఈరోజు అయితే కనుక ఈ ప్రసాదం చేస్తాను. అరటిపండు వేసి అయితే కనుక బాగా అనేది కలిపేసాను. ఇది అనేది మిక్సీలో వేసైనా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే కనుక ఇలాగనే మాత్రం కలుపుతూ ఉన్నాను. మొత్తం బాగా కలిసేట్టు కలిపిన తర్వాత ఇంకా షుగర్ అనేది సరిపోతుందో లేదని డౌట్గా వచ్చేసింది. సప్పగా ఎందుకు పెట్టేయాలి దేవునికి అనిపించేసింది. ఇది దేవుని కోసం చేస్తున్నాం కాబట్టి మనం టేస్ట్ కూడా చేయకూడదు. అదేందో ఫ్రెండ్స్, ఇంట్లోకి తినడానికి చేసుకున్నప్పుడు ఒక్కసారి కూడా మంచిగా రాదు. కానీ దేవుని కోసం చేసినప్పుడు అయితే కనుక ఏం చూడకున్నా చెయ్యకున్నా కొంచెం కొంచెం ఊరికి అట్లా అట్లా వేసి చేసినా కానీ టేస్ట్ అయితే కనుక తర్వాత భలే కనిపిస్తూ ఉంటుంది. అదేం విచిత్రమో కానీ నాకు అస్సలు అర్థం కాదు. ఇంకా మొత్తానికి అయితే కనుక ఈ ప్రసాదం చేసిన ప్రసాదం అంతా మొత్తం దేవుని దగ్గరనే పెట్టేశాను. దేవుని దగ్గర పెట్టేసి ఇంకా నేనైతే నాకు మంచిగా మొక్కున్నాను. ఎక్కువ మన ఛానల్కు సబ్స్క్రైబర్లు, వ్యూస్, మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలి, వాళ్ళు అనుకున్న పనులు అన్నీ నెరవేరాలి, అట్లనే మన ఛానల్ కూడా చూస్తూ ఉండాలి అన్నట్టుగా కోరుకున్నాను. ఎందుకంటే మీరు బాగుంటేనే కదా మీరు వీడియో చూచాక నేను ఇంత సంతోషపెడతాను. మీరు 2 కామెంట్లు పెడితే ఆ కామెంట్లు చూసి అయితే మురిసిపోతూ ఉంటాను కదా, అందుకోసమే. ఇంకా చూడండి మొత్తానికి అయితే కనుక దేవునికి తెచ్చిన పూలల్లో ఒక 2 పూలు తెచ్చేసి ఇలా తులసమ్మకైతే నాకు పెడుతూ ఉన్నాను. ఈ తులసి చెట్టు అయితే కనుక ఈ మధ్యనే పెట్టుకున్నానులేండి ఇంటి దగ్గర. ఇంతకుముందు అయితే కనుక మన ఇంటి దగ్గర తులసి చెట్టు అయితే లేదు. ఇంకా 2 పూలు తెచ్చేసి ఈడ పెట్టేశాను, తులసమ్మకు పెట్టేసి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేస్తూ ఉంటాను. దేవుని దగ్గర పెట్టేసి ఫస్ట్, తర్వాత ఇక్కడికైతే కనుక తెచ్చి పెడతాను. ఇంకా అందుకోసం అనేసి మళ్ళీ తులసమ్మ దగ్గర ఉన్నది అయితే కనుక దీపం అయితే తీసేసాను. ఆ దీపాన్ని తీసేసి ఒకసారి మళ్ళీ ఒకసారి కడిగేసి మళ్ళీ ఆయిల్ వేసేసుకొని దీపాన్ని అయితే కనుక ఇంట్లోనే అంటించుకొని పోతూ ఉన్నాను. ఎందుకంటే కనుక అక్కడ అంటించినామంటే కనుక అట్లా పెట్టడమే ఆలస్యం, తుట్ట టప్ అనేసి ఆరిపోతుంది. గాలి అనేది చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. మాది పైన కాబట్టి ఇల్లు అసలు ఏమి చేయడానికి లేదు. దీపావళి పండుగ రోజు అయితే కనుక దీపావళి పెట్టడానికి కూడా లేదు. ఇంకా నేను అట్ట ముక్కలలా కట్ చేసి దాన్ని అలాగనేది అడపెట్టేశాను, గాలి రాకుండా అలా చేసి.
చేసి అయితే కనుక దీపాలు పెట్టేశాను. చూడండి ఇక్కడ పెట్టేశాను చూడండి. ఇలా అయితే కనుక దీపాలు అనేది పెట్టేశాను. ఇలా దీపాలు పెట్టేసుకొని అయితే కనుక మొత్తానికి పూజ చేసుకున్నాను. ఆ రోజు దీపావళి రోజు కూడా ఇంకా సేమ్ ఇలాగనే కట్ చేసుకొని అన్ని దీపాలకు అలాగనే పెట్టేశాను. ఇంకా దీపావళి రోజు ఆ ఒక్క రోజే పెట్టేశానులేండి, తర్వాత ఏం దీపాలు పెట్టలేదు. ఇంకా పూజ అయితే కనుక అలా పూర్తి అయిపోయిన తర్వాత కొన్ని మంచినీళ్ళు తాగేసి తలకున్న టవాలు తీసి పక్కన పెట్టేసి ఒక క్లిప్ అలా తలకు అట్లా పెట్టేసుకొని ఇంకా పనికి అయితే కనుక రెడీ అయిపోయానండి. ఇంకా పని అంటే కనుక బ్లౌజులు కుట్టేసుకోవాలి కదా. ఇంకా బ్లౌజులు మొత్తం అన్నీ మిషన్ మీదనే ఉన్నాయి చూడండి. కట్ చేసుకునేటివల్ల ఇక్కడే పెట్టేసుకుంటాను. అంటే ఆ రోజు మరుసటి రోజు ఏమేమి కుట్టుకోవాలి అన్నట్టుగా రాత్రి ఏమేమి కుట్టాలి, ఎన్ని బ్లౌజులు కుట్టాలని టార్గెట్ పెట్టేసుకొని తర్వాత అనేది మొత్తం కట్ చేసుకొని మిషన్ మీదనే పెట్టేసుకుంటాను. ఈసారి అయితే హెమ్మింగ్ చేసిన బ్లౌజులు అన్నీ మిషన్ మీదనే పెట్టేశాను. అవి ఎవరివి వారివి అనేటివి విడదీయకుండా అలాగనే పెట్టేశాను. అంటే కనుక వాళ్ళ కవర్లలో పెట్టేసి బిల్లు వేసి అయితే కనుక పెట్టలేదు. ఎవరు అవి ముందే పెట్టేశాను అయితే కనుక ఎన్ని బ్లౌజులు కుట్టేశాను ఏంది అనేది కన్ఫ్యూజ్ అవుతాను. వాళ్ళకి ఇచ్చినప్పుడు అయితే కనుక నేను తెచ్చిన లైనింగ్లు అవి అనేది డబ్బులు అనేది కన్ఫ్యూజ్ అయిపోతాను అనేసి ఒకటేసారి పెట్టినప్పుడు ఎంత అయింది అని లెక్క చూసుకొని తర్వాత అనేది బిల్లు వేసుకొని అయితే కనుక ఇస్తాను. మళ్ళీ వాళ్ళకి ఇచ్చిన తర్వాత లేదు ఇంత అయింది డబ్బులు ఇవ్వండి అనేసి ఫోన్ చేస్తే బాగోదు కదా, అందుకోసమే. ఇంకా మిషన్ కుట్టే ముందు అయితే కనుక మొత్తం మిషన్కి అయితే కనుక కొంచెం బాగా ఆకలి అనేది తీరేటట్టుగా ఆయిల్ అనేది వేస్తూ ఉన్నాను. మనకు దాహం వేసి నీళ్ళు తాగుతాము, ఆకలిస్తే అన్నం తింటాంలేండి. ఇంకా మిషన్ కంటే ఆయిలే కదా.
నేను చెప్తానా?
ఆయిల్ మిషన్ కొనుక్కున్నప్పుడు కూడా వాళ్ళు కూడా చెప్పారు మిషన్కు ఆయిల్ ఎక్కువ వేయక్క లేకుంటే నాకు అంతే అనేసి. అందుకోసం అనేది ఇంకా మిషన్కి ఆయిల్ ఎక్కువ వేసేసాను. ఇంకా దారం చీరలు అయితే కనుక బాక్స్ నిండా ఉన్నాయండి, కానీ కలర్లు దొరకవు. మళ్ళీ పోయి అంగడికి పోయి కొనుక్కోవచ్చుకోవాల్సింది, ఇట్లా ఉంటుంది.
నేను ఎవరు నాలుగు చెప్పలే కదా,
ఇంకా దారం చీరల కోసం అయితే ఎతుకుతా ఉన్నాను చూడండి. ఈ దారం చీరల కోసం 3 కలర్లు అయితే ఉన్నాయి, కానీ ఈ కలర్ మటుకు దొరకలేదు. ఎతుకుతూనే ఉన్నాము. అంటే కలర్లు అవే కలర్లు ఉంటాయి కానీ కొంచెం కొంచెం డిఫరెన్సే ఉంటాయి. కానీ అదే వేసినా కూడా వాళ్ళేమో అయితే కనుక ఇట్లా ఇది వేరేది వేసారు కదండి అనేసి అంటారు. ఇంకా చూడండి ఎన్ని దారం చీరలు దొరికాయో అన్నీ ఇంకా పక్కకైతే తీసేసుకున్నాను. ఈ దారం ఇదైతే కనుక పింక్ కలరు, ఇంకా సగం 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 అనేది కొంచెం కొంచెం మిగిలిపోయి ఉన్నాయి. ఇది బ్లౌజ్ మొత్తానికి కాదు అలాగనేసి కొంచెం ఉంటే కనుక మళ్ళీ దారం చీర ఆ కొంచెం అనేది ఏ దానికి సరిపోదు అనేసి అట్నే పక్కన పెట్టేసుకునేది. ఇంక ఇలా ఏదన్నా 2-3 అట్లా మిగిలినవి ఉన్నాయంటే కనుక అన్ని దానిలో కలిపి అనేది ఒక జాకెట్కి అనేది వేసుకుంటాను.
చదివిన పాఠమా? ఏం పాఠాలు?
ఇంకా మిషన్ అయితే కనుక ఇలా శుభ్రంగా తుడుచుకుంటూ ఉన్నాను. మిషన్ అనేది చాలా క్లీన్గా తుడుచుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కుట్టుకుంటూ ఉంటాం కాబట్టి కుట్టిన ప్రతిసారి అనేది ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను.
ఫైటర్
ముందు అయితే కనుక ఆయిల్ వేసి తర్వాత తుడిచేస్తాను.
అల్లు అర్జున్.
ముందుగానే తుడిచేసుకున్న తర్వాత ఆయిల్ వేసామంటే కనుక మళ్ళీ క్లాత్ల కల్లా అవుతుంది.
అల్లు అర్జున్
ఏమన్నా వాళ్ళ బ్లౌజుకి అయిందంటే కనుక ఇంకేం లే, వచ్చేసి పీక పట్టేసుకుంటారు, ఏందక్కా ఇట్లా చేశారు అనేసి.
ఆయన ఉన్నాడు చూడు, భగవత్ కేసరిలో హీరో జై బాలయ్య, ఆయన ఫేవరెటేనా?
ఇంకా అందుకే ముందుగా అయితే కనుక మిషన్ అయితే కనుక బాగా తుడుస్తా ఉన్నాను. ఇంకా బాగా తుడిచేది అయితే కనుక అయిపోయింది. ఇంకా కుట్టడానికి అయితే కనుక చిచ్చు అయితే కనుక వేసుకొని వచ్చుకున్నాను.
ఈ మిషన్ వచ్చిన నుంచి కాళ్ళ తొక్కేది ఏం లేదు కాబట్టి కాళ్ళు అనేది బాగా మంపరం ఎక్కిపోయినాయి. ఆ మిషన్లో ఉన్నప్పుడు ఎప్పుడు కాళ్ళు తొక్కి తొక్కి బావా కాళ్ళు నచ్చున్నాయి, బావా కాళ్ళు నచ్చున్నాయి అనేసి అంటా ఉన్నాను. ఇప్పుడు ఏమన్నా కాళ్ళు నస్తున్నాయి అట్లా అన్నా అనుకోండి, ఏమి మిషన్ ఇంత తొక్కేది లేదు కదా, మోటార్ ఉంది కదా అనే డైలాగ్ వస్తూ ఉంది. అందుకే ఆ మాట అనలేకుండా ఉన్నాను. ఇక మిషన్ మీద కుట్టడానికి కూర్చున్నప్పుడు అయితే కనుక మిషన్కి అనేది మంచిగా దండ పెట్టేసుకొని తర్వాత అనేది మిషన్ అనేది మొదలు పెట్టేస్తాను. ఎందుకంటే ఏం రాకుండా ఆ రోజు నీట్గా తొందరగా బ్లౌజులు అయిపోవాలని ఆ ఆలోచనతో అలా మిషన్కు ముక్కొని తర్వాత అనేది మొదలు పెట్టేస్తాను. ఇక బాబిన్కి అయితే కనుక దారం ఎక్కించుకుంటా ఉన్నాను. ఈ దారం కూడా సరిగా మాట వింటా ఉండదు. బాబిన్ అనేది మిషన్ మొత్తము బ్లౌజులలో బాగానే అయిపోతాయి, కానీ ఈ బ్లౌజ్ ఒక్కటి లాస్ట్ది అయిపోతే ఇక లెగుద్దాము మిషన్ ఎత్తి పెడదాము అనుకున్నప్పుడైతే కనుక భలే అనేది తెగిపోతా ఉంటుంది. అంటే అప్పటికే బాగా అలసిపోయి ఉంటాం కాబట్టి మిషన్ అనే కోపం వస్తూ ఉంటుంది. ఆ దారం చిన్నగా టక్కన్నా కూడా కానీ కోపం వస్తూ ఉంటుంది. అప్పటికే అలసిపోయి ఉంటాను, అన్నం ఆకలి అవుతూ ఉంటుంది, ఒక దిక్కు పొట్టలో చెరచెరా అంటూ ఉంటుంది కాబట్టి అట్లా ఎప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది అనేసి అనుకుంటా ఉంటాను. అదేముందో కానీ ఆకలికి తట్టుకుంటానో లేదో అని దేవుడు పరీక్షిస్తున్నాడో ఏమో అనిపిస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి అయితే కనుక దారం ఇలా ఎక్కిచ్చేసుకొని కుట్టడం అయితే కనుక మొదలు పెట్టేశాను. కుట్టడం అంటే కనుక బ్లౌజులు అనేది మొత్తము బ్లౌజ్ కుట్టే ముందు అయితే కనుక వేస్ట్ క్లాత్ అనేది ఒకసారి కుడతాను. అది మిషన్కున్న ఆయిల్ కానీ ఏమైనా డస్ట్ కానీ ఉంటే కనుక పాదం కింద అనేది అంతా పోతుంది. తర్వాత మెయిన్ జాకెట్ పెట్టేసి అనేది కుట్టుకుంటాను. ఇక మొత్తానికి అయితే మిషన్ అయితే కనుక పొద్దున అట్లా మొదలు పెట్టేసుకొని మధ్యాహ్నం వరకు కుట్టేశాను. శనివారం అనేసి కరెంట్ అయితే కనుక తీసేశారు. పొద్దున కరెంట్ అయితే తీసేశారు. కరెంట్ తీసేసిన తర్వాత ఇంకా నేనైతే కనుక ఖాళీగా ఉండాలి కదా, ఎందుకు ఖాళీగా ఉండడము, జొన్నలు చేసేసుకొని జొన్నలు జిన్ను దగ్గర పెట్టేసి తర్వాత వచ్చేసి లైనింగ్లు తెచ్చుకుందాము అనేసి అనుకున్నాను. ఇంకా అనుకోవడమే ఆలస్యము, జొన్నలు అయితే కనుక ఇంట్లో ఉన్నాయి. ఇవైతే కనుక జగనన్న ఇచ్చిన జొన్నలు అండి. ఇవి ఎప్పుడో అప్పుడు ఇచ్చిన జొన్నలు అవి మూలన పడిపోయి ఉన్నాయి. అవి బాగాలేవనేసి అట్లాగనే పెట్టేసింటిని. ఇంకా ఇవి అట్లనే ఉంటే పురుగు పట్టిపోతాయో ఏమో అనేసి దానిలో అనేది తెచ్చుకొని బాగా చేస్తా ఉన్నాము. ఈసారి ఇంకా మా ఆయన జొన్నలు అయితే తీసుకురాలేదు. ఈ మధ్య అయితే కనుక ఎప్పుడు చపాతే చేస్తున్నావు కదా, నేను నీకు రొట్టె కాల్చడానికి బరువు అయిపోయింది అనేసి అంటా ఉన్నాడు. ఇక ఎందుకు ఇదే జొన్నలు ఊరికి అట్లా చేసి పట్టించి వచ్చుకున్నాము అన్నట్టుగా నేనైతే కనుక జొన్నలు అయితే కనుక తెచ్చుకొని ముందుగా బియ్యం అయితే చేసి వేసాను. ఈ బియ్యము మామూలుగా బియ్యం అయితే కనుక నేను జొన్నలు బియ్యము రెండు కలిపి తర్వాత అనేది రొట్టెపిండి పట్టించుకుంటాను. ముందు జొన్నలు మాత్రం పట్టించుకోను. ఇటు జొన్నలు బియ్యం కలిపి పట్టించినామంటే కనుక రొట్టె అనేది కాల్చేటప్పుడు ఇరగడం కానీ లేకుంటే కనుక ఏం కాకుండా ఉంటుంది. మామూలుగా రొట్టె కూడా తెల్లగా వస్తుంది.
ఎన్ని వేయాలి దాంట్లో?
ఇంత జొన్నలతో కాల్చిన జొన్నలతోనే పట్టించుకొని రొట్టె కాల్చినామంటే కనుక కొంచెం నల్లగా ఉంటుంది రొట్టె పిండి అనేది. రొట్టె అనేది నల్లగా ఉంటుంది, రొట్టె పిండి ఉండదులేండి. రొట్టె కాల్చిన తర్వాత అది చల్లగా అయిన తర్వాత నల్లగా ఉంటుంది. అందుకోసమే చెప్తున్నాను. నేనైతే ఇట్లా చేస్తాను, మీరు ఎట్లా చేస్తారో కూడా కామెంట్ చేయండి. లేకుంటే కనుక మీరు ఉత్త జొన్నలు పట్టించుకుంటుంటే కనుక ఒకసారి ఇలా బియ్యం వేసి పట్టించుకోండి. పట్టించుకొని ఎలాగా వచ్చినాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా జొన్నలను అయితే కనుక దాంట్లో ఉన్నట్టు అవి జొన్నలువి తొక్కలు ఉంటాయి కదండి, దాని పేరు రావట్లేదు. అవి అనేది కూడా మొత్తం తీసేస్తా, ఏరుతా, దాంట్లో ఉన్న రాళ్ళు, రప్పలు, కొండలు, కోనలు అన్నీ తీసేస్తా ఉన్నాను. చిన్న చిన్నగా ఏరుతా ఉన్నాను. మా పాప ఎంతసేపు అమ్మ తొందరగా పోయేద్దాం రా అనేసి అంటా ఉంది.
ఎండ కొడుతుంది.
మా పాపకు ఇంటికాడ ఉంది సెకండ్ సాటర్డే అని, కానీ ఏం చేస్తుంది పాపం, కరెంట్ అయితే లేదు మా పాపకు.
నాకు వద్దా?
కరెంట్ ఉంటే కనుక టీవీ చూస్తాం, నిమ్మలంగా టీవీ చూసుకుంటా కూర్చుంటుంది. కానీ కరెంట్ లేక మా పాపకు బోరు కొడతా ఉంది. లైనింగ్లు పోతున్నా అంటే కనుక నేను వస్తా పా మమ్మీ అనేసి అనింది. కరెంట్ వచ్చినప్పుడు రొట్టె పిండి వాళ్ళే పట్టి పెడతారు కదా, పోయి ఆ జిన్ను దగ్గర పెట్టేస్తే సరిపోతుంది పా అనేసి అనిపించేసింది. పొద్దున్న లేచి సండే కదా, సండే రోజు తెచ్చుకున్నాము, ఎట్నో చికెనో మటనో చేసుకుంటాం కదా, దాంట్లోకి రొట్టె చేసుకోవచ్చు అనేసి అనిపించేసింది. ఇంకా అనిపించడమే బాకీ. ఇంకా మొదలు పెట్టేసి చిన్నగా అట్లా అట్లా చేస్తా ఉన్నాను. మా ఆయనకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, ఎప్పుడు చపాతి చపాతి చేస్తూనే ఉంటావు, నేను తినను చేయను అనేసి. చపాతి చేసుకొని నేను మా పాప తింటాం, కానీ మా ఆయన తినడు. మా ఆయన అలాగా మా ఆయనకు అన్నం పెట్టేసి మేమిద్దరం చపాతి తినేస్తాము. ఇంకా అందుకోసం ఈరోజు మా ఆయన కోసం అయితే ఇంకా రొట్టె చేద్దామనేసి అనుకున్నాను. ఈ రోజు అంటే ఈ రోజు కాదులేండి, ఈ రోజు జిన్ను కాడ పెట్టేసాను. ఇది రేపు మా ఇంటికి వస్తాయి, రేపు సాయంత్రానికో. ఎందుకంటే పోయిన ప్రతిసారి వాళ్ళు పెట్టి పొమ్మ పట్టుతా మళ్ళీ అనేది చెప్తారు, కానీ వెనకమడి పట్టే తినక ఒక్కసారి కూడా రొట్టె పిండి ఇవ్వలేదు.
రొట్టె పిండి ఎందుకు?
ఇంకా మేము అక్కడనే పెట్టేసి వస్తాము. ఇంకా మళ్ళీ పోయి పాప అయితే కనుక తీసుకొని వస్తుంది. నేను జొన్నలు బియ్యము ఎట్లా కలుపుతానంటే కనుక, ఇప్పుడు పడి జొన్నలు అంటే కనుక 3 అద్దలు వస్తాయి కదా, ఇప్పుడు నేను పోసుకునే దాంతో 3 అద్దలు, 3 కాదు 4 వస్తాయి. 4 దానిలలో 3 అద్దలు వచ్చేసి జొన్నలు, ఒకటి వచ్చేసి బియ్యం వేస్తాను. అప్పటికి పడి అవుతాయి. అలా అయితే కనుక నేను కొలుచుకొని అయితే కనుక పట్టించుకొచ్చుకుంటాను. ఇంకా సర్లే అన్నట్టుగా చేసి అవన్నీ కలుపుకొని మూత పెట్టేసి అలా మూత టపక్కనేసి ఇరిగిపోయింది. ఇది అయితే కనుక చాలా రోజులు మించింది రొట్టె పిండిది బకెట. ఇంకా పగిలిపోయింది, ఆ మూత పోయినట్టు అనిపించేసింది. ఇంకా పగిలిపోయింది అనేసి అనుకుంటే వేరే దాన్ని మూత పెడదాం అనేసి ట్రై చేసిన, మూత పెడితే కనుక గలీజ్గా కనొస్తుంది బకెట.
పోతుంది గట్టిగా.
ఇంకా అందుకోసం అనేసి నేను మళ్ళీ వేరే బకెట్లకి అయితే కనుక మార్చేసాను. ఇదైతే కనుక కారం పొడి బకెట. కారం పొడి అయిపోయింది కదా అన్నట్టుగా దీంట్లో వేసేసుకున్నాము. దీంట్లో పోసుకొని ఇంకా పోవడానికి అయితే కనుక రెడీ అవుతూ ఉన్నాను. ఇంట్లో ఉన్న లైనింగ్లల్లా తీసుకున్నాను.
ఇంత ఎండ పెడుతుంటే పడిపోతుందా?
ఎవరెవరివి లైనింగ్ లేకు క్లాత్లు జాకెట్ పీసులల్లా దానిలోకి ఏ దానిలోకి ఏ దానిలోకి లైనింగ్ లేకుండా ఉంది, ఏ దానికి ఏ దానికి దారం చెనులు లేకుండా ఉన్నాయని ఎతుకులాడుకొని అన్నీ ఒక సంచిలో పెట్టుకొని ఇంకా రెండు పట్టుకొని అయితే కనుక ఒక చున్నేసుకొని బయలుదేరాను. ఎండ అయితే కనుక దుమ్ముగాను పెడతా ఉంది. సాయంత్రం అయితే చలి, మధ్యాహ్నం అయితే ఎండ, ఎట్లుందో చూడండి. మా ఇంటికి అయితే కనుక ఎండ ఎక్కువే, వాన ఎక్కువే, చలి ఎక్కువే, అన్నీ ఎక్కువనే.
గాలికాలం వచ్చే గాలి కూడా ఎక్కువనే. అంత ఎత్తు నుంచి దిగే చిలకలా సరిపోయింది. మా పాప వచ్చేసి ఏమ్మా వెళ్దామా లేదా అనేసి అంటా ఉంది. సర్లేవే అనేసి అన్నాము. ఈ శనివారం అయితే ఇట్లా జరిగిందండోయ్.